ఈరోజు మన బీహెచ్ఈఎల్లో మన పంచముఖ హనుమాన్ టెంపుల్లో కార్యక్రమం, శ్లోకపఠన కార్యక్రమం. ముందు మేము ఐదు వందల మంది అనుకున్నామండి. అలా అలా ఆరు వందల మంది వండర్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదు కొరకు మేము ఈరోజు చేస్తున్న మహత్ కార్యాన్ని దివి- దిగ్విజయం చేశారు. అందరికీ కృతజ్ఞతలు. అలానే స్పార్క్ ఆఫ్ ట్రెడిషనల్లో వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ సర్టి రికార్డులో మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గురు కోమలి శంకర్ గారు నమోదయ్యారు. ఆరు దాదాపు అభినయ దర్పణం ప్ర- అభినయ దర్పణం, నాట్యశాస్త్రం అనే రెండు గ్రంథాలలో అభినయ దర్పణం మేము అందులో కొన్ని శ్లోకాలకి దీనికి ఫౌండర్ మన ఆ, శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గౌరీశంకర్ గారు, ఆ, డైరెక్టర్ డైరెక్టర్ గౌరీశంకర్ గారు వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో చేసుకు చే- జరపబడింది. విజయవంతంగా పూర్తయింది. ఈ నమోదు శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గురు గౌరీశంకర్ తరఫున కంప్లీట్ అయిందండి. దాదాపు ఆరు వందల మంది శిష్య బృందంతో, దా- అరవై మంది గురువులతో, నలభై మంది ఆత్మీయ అతిథులతో, ప్రత్యేక అతిథులతో ఈ రోజు మన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ శ్లోక పఠన కార్యక్రమం స్పార్క్ ఆఫ్ ట్రెడిషన్ లో నమోదయ్యింది. ఈ ఇంతగా మాకు ఆ, సహకరించిన మీడియా మిత్రులకు, మా గురువులకు, ప్రత్యేక అతిథులకు అందరికీ మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ తరపున, శ్రీ గౌ- గౌరీశంకర్ కామలేశంకర్ గారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలండి. అలానే తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా సహకరించారు. అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
హిత్తత్తాం కడగదత్తై తే హిత్తత్తాం తేకి తే హిత్తత్తాం తేకి తెగి దత్తత్తాం తక దిగి చడ్ తది దినతం తాం ఉసి గతం తక దినతం తక దినతం తక దినతం. సేమ్ ఎడమ భాగంతో కూడా, ఎడమ లెఫ్ట్ లెగ్తో కూడా హ్యాండ్ చేంజ్.
మీరు కలుస్తారు.
మళ్ళా
Again, నీ వాయిస్ రాలేదు, వాయిస్ రాలేదు.
మీ వాయిస్ చెప్పలేదుట, మీ వాయిస్ గట్టిగా వినిపించాలట. మొత్తం ఆవృత్తం ఉక్షిప్తం పరిమార్జితం అవతాకవితం శీర్షం నాట్యశాస్త్ర విశారదైః.